అందరికీ నమస్తే, మీరు చూస్తున్నారు NANDYAL NEWS TV. నా పేరు కిరణ్ కుమార్ మేడిశెట్టి. ఈ రోజు మనం నంద్యాల పట్టణంలోని వైఎస్ఆర్ దారిలో వచ్చాము. ఇక్కడ గత నలభై ఐదు రోజుల నుంచి రోడ్డు వేస్తున్నారు. ఈ రోడ్డుకు సంబంధించి పనులు పూర్తయిపోయినా కానీ కాంట్రాక్టర్ గారు తీయలేదని చెప్పి అంగటోళ్ళు కంప్లైంట్ చేశారు. ఆయన కండక్టర్ గారేమో క్యూరింగ్ కావాలి అంటున్నారు. ఇంకా చూద్దాం ఇక్కడ ఏం జరుగుతుంది అనేది. భారత్ మాతాకి జై.
అందరూ ఒక దగ్గర నిలబడి ఆ నంద్యాల సిటీ కేబుల్ ఆయన కూడా వస్తున్నా అంట.
వస్తున్నాడు.
ఐదు రోజులు అవుతుంది రోడ్డు బంద్ చేసినారు. ఈ రోజు చెప్తాను, రేపు చేస్తాను అంటున్నారు. బిల్లులు పాస్ కావాలా, మేము చెయ్యము అన్నారు. చెయ్యమంటే ఇక్కడ రోజుకు ఒక దొంగతనం అవుతుంది. ఎవరు బాధ్యతలు?
నిన్న రాత్రి కూడా దొంగతనం జరిగింది ఎదురుగా షాప్లో.
నిన్న అయ్యే దాంట్లో ఈడ నా షాపులు పలగొట్టినారు. ఎవరు బాధ్యతలు?
దీనిలో సెంటర్ లాక్ ఉండిందాన బతికిపోయినాం.
కాంట్రాక్టర్ బతికి మేడం.
అదే సెంటర్ లాక్ లేకపోతే అది
నా ఒక్క నిమిషం.
మా సమస్య మెయిన్ ట్రాఫిక్ జామ్ అయిందన్న. రోడ్లు జనాలు తిరగడం లేదు, దొంగతనాలు ఎక్కువైనాయి. కాంట్రాక్టర్ని ఓపెన్ చేయాలి సార్ అంటే మాకు బిల్లుల వల్ల మీరు ఇస్తారా, మీ మీ నాయన ఇస్తారా, ఎవడు ఇస్తారా అని మాట్లాడినాడు. కమిషనర్ గారికి పోయి ధర్నా చేయండి అన్నాడు. ఆ మాటకి మేము బుధవారం తీస్తాన్నారు, ఇప్పటి వరకు తెలియదు. ఇంకా మేమే దొబ్బినాం బయటికి రోడ్డు మీదకి, అందరం కలిసి రోడ్డు మీదకి దొబ్బినాం ట్రాక్టర్ని.
ఇది అడ్డం ఉండింది, ఇది అడ్డం ఉండిందాన నిన్న రాత్రి ఎదురు అంగట్లో దొంగతనం జరిగింది. దానికి వచ్చేసి సెంటర్ లాక్ ఉండిందాన బతికిపోయినాడు మా అయ్య. ఈ రెండు బీగాలు పలగొట్టినారు.
పెళ్ళి డబ్బులు కూడా రోడ్లు ఉన్నాయి,
పెళ్లి డబ్బులు ఐదు లక్షల డబ్బులు ఉన్నాయి. అది సెంటర్ లాక్ వచ్చింటే దొంగలకు పండగ. అది రానందుకు అయ్యా సేఫ్. ఆ రెండు బీగాలు ఇవే. అది అడ్డము నిందానే ఇది జరిగింది. అది అడ్డము లేని పక్షంలో ట్రాఫిక్ కంప్లీట్గా తిరిగేది. రాత్రి పన్నెండు ఒంటి గంట వరకు మనుషులు తిరుగుతారు. ఇక్కడ టూ వీలర్లు తిరుగుతాయి, ఫోర్ వీలర్లు తిరుగుతాయి. అది జరిగేటప్పుడు దొంగతనాలు జరగలేదు.
లారీలే తిరుగుతున్నాయి.
ఇది బంద్ నిందానే మనుషులు ఎవరు లేనందుకు జరిగింది ఇది కారణం. ఇదన్నా మా సమస్య.
అంటే
పరిష్కారం ఏం లేదు, దీంట్లో క్లియర్ చేసేసి క్లియర్ చేస్తే
నెలన్నర అవుతుంది. జీవనాధారాలు రోడ్డు మీద పడే సమస్యలు ఉన్నాయి.
రోడ్డు మీద పడినాం మేము.
నెలన్నర నుంచి ఇది మొత్తం రద్దు, ఇది మొత్తం మూసివేసిన తర్వాత అవతల పబ్లిక్ తిరగడానికి ఇబ్బంది పడుతున్నారు. నీళ్లు కూడా కొట్టడం లేదు. సైనస్ ప్రాబ్లము, ఇబ్బందులు ఉంటే ఏమనుంటే వాళ్ళు మాస్కులు పెట్టమని చెప్తున్నారు. కానీ అధికారులు ఇంతవరకు స్పందించి ఇక్కడ ఏదో సమన్యాయము దావలు నడవడానికి సౌకర్యం కల్పించమని టూ వీలర్లకు త్రీ వీలర్లకు కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. అయ్యా హెవీ వెహికల్ వద్దు, ఆ కల్వర్టు దెబ్బతింటుంది, ఎవరిదైనా సొమ్ము పబ్లిక్ సొమ్ము ఇది, ఎందుకంటే మున్సిపాలిటీ పరంగా నష్టపోయినా కానీ పబ్లిక్ మీద ఆధారపడుతుంది. అందుకని చెప్పి మేము బైకులకు వదలడానికి కూడా మేము తాత్కాలికంగా దావా వదలమని చెప్తే ఈ రోజు తెరుస్తాము, రేపు తెరుస్తాము, ఒక నాయకులు వస్తే కానీ ఈ రోడ్డు తెరవరు, నాయకులు వస్తే మాత్రం తెరుస్తారు, సామాన్యమైన ప్రజల కోసం అయితే దావాను వదలకుంటున్నారు.
మొన్నటి వరకు
పంతొమ్మిదో తేదీ తీస్తామని చెప్పారు, ఇంతవరకు అయితే తీయలేదు. ఆయన అయితే ఏం చెప్తున్నాడు, మున్సిపాలిటీ బోర్డుని మీరు కమిషనర్కు చెప్పుకోండి, నాకేం చెప్పుకోని చెప్తున్నారు. కానీ మేము సామాన్యమైన ప్రజలు, ఎవరి పని మీద వాళ్ళు పోయేవాళ్ళు, అక్కడ పోయి మున్సిపాలిటీ మీద పోయి మనం ఏం చేయలేం కదా సార్. ఏమున్నా కానీ మీడియా ద్వారా మీడియా మిత్రులకు చెప్తున్నాము, మీరు మా తరపు నుంచి దయ ఉంచి ఈ యొక్క సమస్యకు పరిష్కారము, ఈ దొంగతనము అయితే కానీ అవతల ఆడవాళ్ళు పోవడానికి కూడా ఇబ్బంది పడుతున్నారు. నెలన్నర అయిపోయింది. రాత్రిపూట ఒంటి గంటకు ఆడవాళ్ళు పోవాలంటే అవతల అవతల చాలా మంది తాగుబోతులు తిరుగుతుంటారు.
రాత్రి ఆరు అయితే అక్కడి నుంచి
పని చేసుకునే వాళ్ళు డే నైట్ పని చేసుకునే వాళ్ళు అట్లా బైకుల మీద పోవాలంటే వాళ్ళు కూడా ఇబ్బంది పడుతున్నారు. కానీ ఎవరి స్వార్థం వాళ్ళు చూసుకుంటున్నారు సార్, పబ్లిక్ గురించి ఆలోచించడం ఎవరు లేరు. అందుకని చెప్పి మీకు దయ ఉంచి రిక్వెస్ట్ చేసి ఇది తీసేసి ఎంత తొందరగా మాకు రూట్ని అతను ఎన్నిసార్లు చెప్పినా కానీ బిల్లు పడలేదు, బిల్లు పడలేదు, బిల్లు పడని పక్షాన ఎందుకు చేశారు? సరే చేశారు, నేను చెప్పాను మొదలు పెట్టేటప్పుడు సగం రూటు పెట్టి సగం రూటు మీరు పని చేసుకోండి అయ్యా, ఎంత పెద్ద పని అయినా కానీ రెండు మూడు రోజులు కంప్లీట్ చేస్తున్నారు అంటే వాళ్ళు ఏం చెప్తారు, అయిపోతుంది, రేపు అయిపోతుంది, ఎల్లుండి అయిపోతుంది అని చెప్పి చెప్తున్నాడు. కానీ పని మాత్రం కావడం లేదు. వాళ్ళకు ఎంత చెప్పినా పట్టు
కాంట్రాక్టర్ ఎవరన్నా? కాంట్రాక్టర్ ఎవరు?
కాంట్రాక్టర్ రెడ్డి పేరు ఎవరో రెడ్డి గారు.
రెడ్డి రామరెడ్డి ఏదో ఉంది, రామరెడ్డి అదేదో ఉంది.
మళ్ళీ వేసినాడు, మళ్ళీ వేసినా మళ్ళీ కూడా దీన్ని కూడా పలగొట్టారు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
పడగొట్టున్నారు. మాకు మా మాకు ఇక్కడ రక్షణ లేదు. ట్రాఫిక్ ఎక్కువ ఉంటే మాకు బాగుంటుంది. ట్రాఫిక్ లేక రాత్రి బీగాలు పడగొట్టున్నారు. స్పీడ్ లాగుంటే మేము పది లాగుంటే చాలా ఇబ్బంది పడుతుంది మేము. వెంటనే మేము ఇంట్లో డబ్బులు పెట్టుకున్నాము, చాలా ఇబ్బంది పడుతుంది మేము.
నేను నష్టమేనా జరిగిందా?
నష్టం జరగలేదు. స్పీడ్ లాకుండా జరగలేదు. స్పీడ్ లాకుండా లేకుంటే మేము చాలా ఇబ్బంది పడుతుంది మేము. రెండు బీగాలు పడగొట్టున్నాం పక్క పక్కన పడేసి.
ఆ మోటార్ సైకిల్ పోతాడు, ఏమని చెప్పినా చేస్తాడు పోతాడు అని. వాళ్ళు దీని మధ్య ఏమవుతుంది, ఆటో పక్క పెట్టి ఇది కూడా పెట్టు సరిపోతుంది చేస్తున్నారు. ఉండే సంగతి ఏం మనమే అబద్ధం చెప్పడం లే. టైం ఉంది.
వాళ్ళేమో మా అంగళ్ళు చోరీలు జరిగినాయి అంటున్నారు. చోరీలు జరిగిన కారణం ఇదే, రోడ్డు అడంగా పెట్టడం వల్ల ట్రాఫిక్ లేదు,
వీళ్ళు ఏం చోరీ జరుగుతుంది? ఏంటి టోపిక్ ఎంత జరుగుతా అంటే
ట్రాఫిక్ రావడం లేదు, మాకు సమస్య అయింది.
వాళ్ళు కావాల్సి జరగకూడదు. మేము బిల్లు ఇస్తారు నాకు రేపు డ్యామేజ్ అయితే ఎవరు ఇస్తారు నాకు డబ్బులు చెప్పు.
పంతొమ్మిదో తారీఖు తీస్తామన్నారు, ఇంతవరకు తీయలేదు అంటున్నారు.
ఎవరికి చెప్పాలా? ఎవరికి చెప్పాలా?
కాంట్రాక్టర్ కాంట్రాక్టర్ చెప్పినాం సార్.
ఎవరు కాంట్రాక్ట్ వినకుండా ఎవరికి చెప్పాలా?
అవే వినకుండా ఎవరికి చెప్తారు?
డిపార్ట్మెంట్ ఇవ్వాలా?
ఎవరికి చెప్పాలా?
మీ రోడ్డు మీద పెడితే అయిపోయినా.
ఇప్పుడు నువ్వై నువ్వు చేతికి తీసుకునే లేదు కదా, మరి నువ్వు ఎట్లా దొబ్బుతావు?
అవును
చేతో
అందరూ నువ్వు తీయకుంటే మాకు వచ్చి చెప్పు, మాకు వచ్చి చెప్పు, ఇది సార్ అని చేయమని చెప్పు. అందరూ భారీగా పెట్టుకొని వద్దని లేదు, నేను నువ్వు చెప్పు. ఆయన ఎందుకు తీయలేదో మేము కనుక్కొని చెప్పి పిలిపించి తీపిస్తాం కదా.
చెప్పి చెప్పి యాసి
మరి వాళ్ళకి కాదు మాకు చెప్పినా
మీకు చెప్పలే, ఆయన కాంట్రాక్ట్ అంటే నాదే కదా అంటున్నాడు ఆయన.
కాంట్రాక్ట్ కాదు, కాంట్రాక్ట్ మాట వినప్పుడు మాకు రావాలా, మా కాడికి రావాలా. ఇప్పుడు కొట్లాడితే మా కాడికి ఎందుకు వచ్చినారు?
మేమేం రాలే కదా సార్.
ఎందుకు రాలా? బండి రోడ్డు మీద దొబ్బినావు, రోడ్డు మీద దొబ్బితే అవురా, రోడ్డు మీద దొబ్బినందుకే కదా మేము వచ్చినది.
దొబ్బితే అందరు దొబ్బినా ఒక్కరే దొబ్బినా అందుకనే కదా సార్
కాదు, మీకై మీరు తీసుకోకూడదు ఇది. ఇప్పుడు మీకై మీరు తీసుకుంటే
సరే సార్, ఇప్పుడైతే తప్పు అయిపోయింది. మీరు చెప్పేది ఏదో చెప్పండి.
ఆ బండిని పక్కకు దొబ్బాలి. ఇప్పుడు రోడ్డు కట్టడం లేకుండా
దొబ్బుతాను, దొబ్బమని చెప్పడం దొబ్బుతా. మాకు ఈ రోడ్డు క్లియర్ కావాలి. ఇది
మీరు రాండ్ర స్టేషన్ కాడికి కానీ మాట్లా పిలిపించి మాట్లాడతాను నేను, తీపిస్తా. అవసరమైతే ఏం చేయాలో దాన్ని చేస్తాం మేము.
ఈయన సార్ ఆయన
నేను చెప్పేది నేను స్టేషన్ కాడికి పిలిపించి మాట్లాడతాను, ఈడ కాదు రోడ్డు మీద కాదు మాట్లాడేది. స్టేషన్ కాడికి పిలిపించి ఆయన ఎందుకు తీయలేదో అడుగుతాం మేము, అడిగి చేస్తాము.
బిల్లు వల్లలేదు అంటున్నాడు ఆయన.
మీ ఇద్దరు నువ్వు ఆయన ఒకరు మాట్లాడండి రా, ఒకరు మాట్లాడండి.
బిల్లు వల్ల బిల్లు వల్ల అంటున్నాడు ఆయన.
ఇప్పుడు ఒకరు మాట్లాడండి బాబు. ఇప్పుడు ఆయన ఎందుకు తెలియదో కనుక్కుంటాము. ఇలా రోడ్డు మీద మాట్లాడేది కాదు. మీరు వచ్చి చెప్తే మేము ఆడ పిలిపించి
శివబాబు, సమస్య ఏమైంది? మీ సమస్య ఎంతవరకు వచ్చింది?
మా సమస్య ఇందాక ట్రాఫిక్ కాడ రోడ్డు మీదకి దొబ్బినామని సార్ కాడికి వచ్చినాము. సార్ గారు సమస్య తీర్చినాడు. మాకు ఆటోలు పోయేంత వరకు చేస్తానన్నాడు. చాలా చాలా thanks సార్కి, ధన్యవాదాలు.
నగర్ వెళ్ళే దావలో రోడ్డుకు ఇబ్బందిగా ఉన్న ట్రాక్టర్లను అవతల దొబ్బారనే ఉద్దేశంతో సార్ గారు, ట్రాఫిక్ ఎస్ఐ గారు, సిఐ గారితో చెప్పి మీరు ఏదైనా కానీ సమస్య మీరు తీర్చుకోవాలని చెప్తే సార్ ముందర సమస్య పెట్టాము. పెట్టిన తర్వాత సార్ స్పందించి వెంటనే వన్ అవర్ జరగక ముందే మా సమస్యకు పరిష్కారం చేసి ఆటో వెళ్ళే మార్గాన్ని ఏర్పరుస్తాను, ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు మీ వ్యాపారాలు ఏదైనా ఏదైనా కానీ ఆటంకం వచ్చినా కానీ మేము మీకు సాయంగా ఉంటామని చెప్పి సార్ కూడా మాట ఇవ్వడం జరిగింది. అందుకని సార్కి, గుప్తా సార్ గారికి మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
పోయే రూట్లో ట్రాఫిక్ ప్రాబ్లం, ఆ కల్వర్ట్ వేయడం వల్ల ట్రాఫిక్ ప్రాబ్లం ఎక్కువైంది. ఎక్కువ అవడం వల్ల రెండు ట్రా ట్రాక్టర్లను అడ్డం పెట్టడం వల్ల ట్రాఫిక్ చాలా ఇబ్బందికరంగా నడుస్తుంది. కాబట్టి మేము ట్రాక్టర్లు సైడ్ జరపడం జరిగింది జరిగింది. ఈ ఈ ఆటోలు పోవడానికి, వెహికల్స్ పోవడానికి కొంచెం రూట్ కావాలంటే మన సిఐ, ట్రాఫిక్ సిఐ గారు, ఎస్ఐ గారు కలిసి మాకు ఆ కాంట్రాక్టర్తో మాట్లాడి మాకు పబ్లిక్ తిరగడానికి దావను సద్వినియోగం చేసినారు.
పబ్లిక్ తిరగడానికి దావను మా కోసం అయితే ఇది చేయలేదు.
సార్ గారికి ధన్యవాదాలు.